ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 day 79 కొంచెం డే 80 కొంచెం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అండి మనకి ప్రేరణ వస్తుంది. ప్రేరణ అంటే ఫుల్ కాంపిటీషన్ ఉంటుండే కదా గేమ్స్లో అయితే, మళ్ళీ కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుండే, ఒక చాలా ఇంప్రెషన్ అనేది ఉంటుండే, చాలా టఫ్ గేమ్ కూడా ఇచ్చేది. సో ఇక్కడ అంటే మనకి ప్రేరణని ఎవరితోటి పోటీ పడతావని అంటే తను తనుజతోటి అని చెప్తుంది. గేమ్ వచ్చేసి వాళ్ళకి క్రాస్ it climb it అని ఉంటుంది. ఏంటని అంటే రోప్ ఉంటుంది, ఆ రోప్ని పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళేసి సో నిచ్చెన ఉంటుంది, దానిపైన స్టీల్ బాల్స్ ఉంటాయి పెద్దవి, అవి తీసుకోవాలి, ఎక్కేసి తీసుకొని టేబుల్ పైన హోల్స్ ఉంటాయి, కిందకి నెట్స్ ఉంటాయి, అందులో కరెక్ట్గా 5 బాల్స్ పడాలన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లో ఇద్దరు ఈక్వల్గానే అన్నట్టుగానే ఆడారు. కాకపోతే జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తను వచ్చేది ఆ హోల్ దగ్గరికి లాస్ట్ బాల్ 5th ball అనేది హోల్ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చింది. సో ఇద్దరు ఇట్లో మనకి ప్రేరణ అనేది ఆ టైంలో ఆ హోల్లో అనేది పడింది అన్నమాట. సో అక్కడ కొంచెం ఫౌల్ గేమ్ లాగా ఆడినా కానీ తను కరెక్ట్గా ఆడలేదు. అక్కడికి దివ్య సంచాలకురాలు చెప్తానే ఉంది, స్లోగా వేసింది, అయినా కానీ తనది అయితే పర్లేదు. సో తనుజ కూడా కంటెండర్షిప్కి అనర్హురాలు అన్నమాట. ఇంకా ఉండి నెక్స్ట్ వచ్చేసి మనకి దారి చూడు దుమ్ము చూడు, ఇక్కడ భరణి అండ్ దివ్య మధ్యలో డిస్కషన్ అనేది జరిగింది. దివ్య ఏదో కాలుతోటి కుంటుకుంటూ నడుచుకుంటూ ఉంటే దెబ్బ తాకింది కాబోలు. సో నడుచుకుంటూ ఉంటే భరణి గారు బయట 3-4 టైమ్స్ తనని కామెంట్ చేసుకుంటూ మాట్లాడట. లోపల వచ్చేసి ఆ బెడ్రూమ్లో డ్రెస్ ఆరబెట్టే టైంలో దివ్య ఏదో మాట్లాడుతుంది, దానికి భరణి గారు సీరియస్ అయిపోతారు. నీకు అంటాం తల్లి అనుకుంటూ మాట్లాడతారు. స్టార్ట్ చేసింది మీరు, మళ్ళీ నేను మాట్లాడితే ప్రతి జోకును కూడా సీరియస్ తీసుకుంటారా అని చెప్పేసి మాట్లాడతారు. మళ్ళీ లివింగ్ మన గార్డెన్ ఏరియాలో కూర్చున్నప్పుడు తను వచ్చేసి భరణి గారు వచ్చేసి దివ్యకి నేను సారీ చెప్తున్నాను, అలా మాట్లాడేది లేకుంటే ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెప్పేసి హ్యాండ్స్ ఇలా జోడించి చెప్తే ఎందుకు అలా చెప్తున్నారు అంటే సారీ ఇంకెలాగా చెప్తారు, స్టైల్గా చెప్తారా, వినమ్రంగా మనం ఏమంటారు మర్యాద కొద్దిగా రెస్పెక్ట్గా ఉండే చెప్పాలి కదా అన్నట్టుగా మాట్లాడతారు అన్నట్టు. సో ఇదే తగ్గించుకుంటే మంచిది అని చెప్పేసి దివ్య కోటింగ్ ఇచ్చేసింది. అక్కడ ఏంటో వాళ్ళు మాట్లాడతారు. మళ్ళీ తర్వాత వచ్చేసి దివ్యని అంటారు. కొన్ని విషయాల్లో దివ్య తప్పులున్నా కానీ కొన్ని తప్పు లేకున్నా కానీ తను టార్గెట్ చేసి కావాలనే తనని మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడే అంటే చాలా డీప్గా చూసే వాళ్ళకే అర్థమవుతుంది. ఒక ఎవరి ఫేవరెట్ వాళ్ళే ఉంటారు, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళే ఉంటారు. అంటే నేను దివ్య ఫ్యాన్ అని కాదు, ఎవరైతే కరెక్ట్ ఉంటే వాళ్ళ సైడే అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వచ్చేసి మనకి దేత్తడి హారిక వస్తుంది. శారీ కొంగుని ఇలా కప్పేసుకొని నేను ఎవరో కనిపెట్టండి అని చెప్పేసి సీజన్ 4లో కంటెంట్ అని అన్నట్టుగా చెప్తుంది. సో అక్కడ తను వాయిస్ చేంజ్ అయిందా లేదు అని అంటే కావాలని మాట్లాడిందో అర్థం కాలేదు. నార్మల్ ఎప్పటిలేక వాయిస్ మాట్లాడితే తొందరగా ఐడెంటిఫై చేస్తారు కదా.
అందరితోటి బాగుంటుంది, చిన్న స్కిట్ లాగా చేస్తారు. మన మిర్రర్ ఇన్నర్ ఫీలింగ్స్ అన్నమాట. అక్కడ చిన్న బాగుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంది. తనుజ అండ్ రీతు వచ్చేసి ఇమాన్యుయల్ మిర్రర్ అన్నట్టు. సో అక్కడ తనను దుమ్ము పట్టిందని చెప్పేసి దులుపుకోవడం చేయడం, అమ్మో ఇంకా ఇది నాతోటి కాదు, మన సుమన్నే ఉంచండి మిర్రర్గా అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. వాళ్ళకు వచ్చేసి టవర్ ఆఫ్ పవర్ అని చెప్పేసి ఇచ్చారన్నట్టు. అక్కడ వయాకారపు ఫోర్క్ ఉంటుంది, దాంతో కలర్స్ ఇచ్చారన్నట్టు. ఒక బ్లూ అండ్ రెడ్ ఏదో కలర్ ఉంది. సో దాంతో పట్టుకొని వచ్చేసి చిన్న ఏమంటారు చిన్న ఏమంటారు దాని స్తంభంలా చిన్న బ్లాక్ లాగా ఉంది. సో దాన్ని పెట్టేసి దాని మీద బాల్ పెట్టాలి, మళ్ళీ దాని మీద వచ్చేసి ఆ పొడుగుది పెట్టేసి మళ్ళీ బాల్ పెట్టాలన్నమాట. టైర్స్ లోంచి దాటుకుంటూ వచ్చేసి ఒకటి స్టెప్ ఉంటుంది, దాన్ని దాటుకుంటూ వచ్చేసి మళ్ళీ టైర్లోంచి వచ్చేసి అక్కడ పెట్టాలన్నట్టు. ఇక్కడ కూడా వచ్చేసి సుమన్ గారు ఓడిపోయారు, హారికనే విన్ అయిపోయింది. సుమన్ గారికి కూడా కంటెండర్షిప్ ఛాన్స్ అనేది రాలేదు. ఇంతవరకు జరిగినటువంటి గేమ్స్లలో ఓన్లీ కళ్యాణ్ ఒక్కడే విన్ అయిపోయాడు. చూడాలి ఇంకా ఎవరెవరు విన్ అవుతారు ఏంటి అని అంతే. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ మానస్. మానస్ వచ్చేసి అందరితోటి బాగా మాట్లాడతాడు. ఇంగ్లీష్లో మాట్లాడితే రీతు ఇందాకే వార్నింగ్ ఇచ్చారు బిగ్ బాస్ తెలుగులో మాట్లాడమని అంటే నీకు అవసరమా అని అంటే లేదు కెప్టెన్ అని చెప్పేసి చెప్తుంది. బట్ బిగ్ బాస్ వచ్చేసి ఏం వార్న్ అయితే చేయలేదు మానస్ని, ఇంగ్లీష్లో మాట్లాడాడు అనమాట. చిన్న గేమ్ లాగా ఆడుకుంటారు. సో అందరు లైన్గా నిలబెడతారు. లాస్ట్ ఉన్న వాళ్ళకి మనకేంటి మెమరీ టెస్ట్ లాగా స్టెప్ వేయడము, దాన్ని మళ్ళీ ముందు వాళ్ళు చేయడము ఆ విధంగా ఉంటుంది కదా. సో అంతే ఆడతారు అన్నట్టు. నేను ఇక్కడ వచ్చేసి మానస్ ఎవరితోటి పోటీ పడుతున్నారంటే డెమాన్ అని చెప్తారు. వాళ్ళకి వచ్చేసి ఇద్దరు కాబట్టి సంచాలకులుగా భరణి అండ్ కళ్యాణ్ని తీసుకుంటారు. ఏంటంటే ఒక స్లైడ్ లాగా ఉంటుంది, అందులో నుంచి బాల్ వేయాలి. ఆ బాల్ని క్యాచ్ పట్టేసుకొని ఒక వీల్ లాగా ఉంటుంది, దానికి అన్నీ అంటారు మేకులు ఉంటాయి. సో ఆ బాల్ని మనము త్రో చేసినప్పుడు దానికి స్టిక్ అయి ఉండాలన్నట్టు, అది గేమ్. అక్కడ వచ్చేసి డెమాన్ విన్ అయిపోయాడు. కళ్యాణ్ తర్వాత విన్ అయింది డెమానే. మానస్ కూడా ఆడాడు. కాకపోతే ఏంటంటే తను వేసే అప్పుడు తను వేసింది కింద పడిపోయింది. కొంచెం ఫాస్ట్గా వేసేసరికి, ఫోర్స్ వేసేసరికి ఎక్కడికో వెళ్ళి పడిపోయాయి అన్నమాట. సో డెమాన్ కరెక్ట్గా ఆడాడు, కరెక్ట్గా పడిపోయాయి. అక్కడ రీతు గైడెన్స్ ఇచ్చినాక రీతు ఆ ఫ్లాగ్ తీసుకురావడానికి అని చెప్పేసి తనుజ అండ్ రీతు స్టోర్ రూమ్కి వెళ్ళినప్పుడు ఒక దశలో రీతుని కొట్టాలనిపించింది కదా బాల్ని తీసుకొని అని చెప్పేసి చిన్న ఎంటర్టైన్మెంట్ చేస్తాడనమాట ఇమాన్యుయల్. సో అక్కడ కొంచెం కామెడీ అనేది జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇప్పటి వరకు అయితే ఆ పోటీలో పాల్గొనేది అయితే కళ్యాణ్ అండ్ డెమాన్. చాలా చాలా నిజంగా చెప్పాలి అని అంటే అక్కడ ఓటింగ్ అనేది కాదు, మనం ఆట ఎంత ఆడుతున్నామో, మనం ఎంత సత్తా అనేది మనకి తెలిసేది ఇటువంటి గేమ్స్ తోటే. ఎందుకంటే అండి వాళ్ళిద్దరు కామనర్సే, అంటే అట్లా అని కాదు, రేపటి రోజులలో ఎవరు విన్ అవుతారనేది తెలియదు. సో గేమ్స్ అనేది ఆల్రెడీ ఆడి చాలా టఫ్ ఉన్న వాళ్ళతోటి ఆడితేనే వాళ్ళ పవర్ అనేది ఏంది అనేది తెలుస్తుంది. కళ్యాణ్ చాలా బాగా ఆడతాడు. డెమాన్ అయితే అసలు చెప్పలేము నిజంగా. ప్రేరణ తర్వాత డెమాన్ అంటే లాస్ట్ సీజన్కి ఇప్పటికైతే. సో చాలా బాగా ఆడాడు డెమాన్ కూడా. చాలా ఫోర్స్ పెడతాడు, చాలా గట్స్ పెడతాడు అన్నట్టుగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఏమంటారు మా స్టోర్లో కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్ ఛానల్ ఉంది కదా, అందులో వచ్చేసి మనకి హెయిర్ పిన్స్ ఉంటాయి కదా, లోటస్ టైప్, ఇంకా వచ్చేసి half moon type, so flower type, అవి లింక్స్ అనేవి నేను ప్రొవైడ్ చేశాను అన్నమాట. ఇంకా చాలా చాలానే ఉన్నాయండి, శారీస్ ఉన్నాయి, మళ్ళీ ఇంకా మనకి జ్యువెలరీ ఉంది. ఇప్పుడు వచ్చేది క్రిస్మస్ ఆఫర్స్ ఉంటాయి, ప్లస్ న్యూ ఇయర్ ఆఫర్ ఉంటుంది కదా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ ఓపెన్ చేయండి. న్యూ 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 జ్యువెలరీస్ చాలా వచ్చాయి. శారీస్ కూడా మళ్ళీ న్యూ మోడల్ శారీస్ అనేది చాలా బాగున్నాయి. మొన్న సాటర్డే రోజు సంజన గారు కట్టుకున్నారు కదా అండి. సో ఇక్కడ ఇట్లా స్క్వేర్ స్క్వేర్ షేప్, సో ఆ మోడల్ శారీస్ అనేది వచ్చాయి. నేను అది త్వరలోనే లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి.